కొత్తగా madam ఊసైట్ ఫ్రీజింగ్, స్పెర్మ్ ఫ్రీజింగ్ వీటి గురించి వింటున్నాము. అసలు ఈ ఊసైట్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, స్పెర్మ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, అసలు ఎందుకు చేయించుకోవాలి? ఓకే, ఈ కాలంలో ఏంటి అంటే ఆడవాళ్ళు బాగా చదువుకుంటున్నారు. బాగా చదువుకుని ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడము, లేదు పెళ్లి చేసుకుని బేబీ కనడానికి మంచి పొజిషన్కి రావడము, ఏదో ఒకటి we are trying to postpone our pregnancies. Postpone చేసుకోవడం ద్వారా మన ఏజ్ ఏమీ డిక్రీజ్ కాదు కదా. మేబీ కొంతమంది 25 ఇయర్స్కి ఎంటర్ప్రినర్స్ అవుతున్నారు, కొంతమందికి 40 ఇయర్స్కి అవుతున్నారు. సో మన ప్రైమరీ ఇంపార్టెన్స్ అనేది మన లైఫ్కి, మన ఎడ్యుకేషన్కి, మన ప్రొఫెషన్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. This is pretty common, ఎందుకంటే ఈ జనరేషన్ మనం అందరం అలాగే ఉన్నాం కాబట్టి. Even doctors are getting married at 33, 34 years. So ఈ ఊసైట్ ఫ్రీజింగ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఈ ఊసైట్ ఫ్రీజింగ్ అనేది చాలా రోజుల నుంచి ఉంది. కానీ ఇదివరకు ఊసైట్ ఫ్రీజింగ్ అంటే ఎవరికి చేసేవాళ్ళు అంటే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి అండాశయం తీసేసే అవసరం ఉంటే జనరల్గా ఎక్కువగా వాళ్ళకి ఊసైట్ ఫ్రీజింగ్ అడ్వైస్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ ఊసైట్ ఫ్రీజింగ్ అనేది ఎవరెవరికి అడ్వైస్ చేస్తున్నాము అంటే, if you want to delay your marriage, okay, లేట్గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, your 25 years, మనం ఊసైట్ ఫ్రీజింగ్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. లేదు కొంతమందికి ఏంటి అంటే కొంతమందికి డివోర్స్ అవుతూ ఉంటాయి, సెకండ్ మ్యారేజ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు, లేదు ఫస్ట్ ఆల్రెడీ ఒక బేబీ ఉంటుంది, సెకండ్ ప్రెగ్నెన్సీకి they want to delay their pregnancies, first baby చూసుకుని కొన్ని రోజుల తర్వాత చేసుకుందాం అనుకుంటారు వీళ్ళు. అండ్ ఈ ఊసైట్ ఫ్రీజింగ్ మనకి అడ్వాంటేజెస్ ఏంటి అంటే మన ఏజ్ ఇంక్రీజ్ అవుతుంటుంది, దాంతో పాటు మన బాడీలో ఎగ్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా మనతో పాటు ఏజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. బట్ ఊసైట్ ఫ్రీజింగ్ అనేది ఏ టెక్నాలజీ యూస్ చేస్తారు అంటే, ఎగ్ అనేది మనం ఏ ఏజ్లో అయితే ప్రిజర్వ్ చేసుకుంటున్నామో ఏ ఎగ్ ఏజ్ అనేది అక్కడ ఆగిపోతుంది. అంటే మనం 25 ఇయర్స్కి మనం ఊసైట్ ఫ్రీజింగ్ చేసుకున్నాము, 35 ఇయర్స్కి want to become pregnant, 35 ఇయర్స్లో మనం ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకుంటే మన ఎగ్ కానీ మన ఎంబ్రియో కానీ 25 ఇయర్స్ అప్పుడు మన బేబీ ఎంత హెల్తీగా ఉంటుందో 35 ఇయర్స్ అప్పుడు కూడా అదే హెల్తీగా ఉంటుంది అనమాట. So we are freezing our egg at that stage where మనకి ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఒకటి, 35 ఇయర్స్కి ప్రెగ్నెన్సీస్ రావా మేడం అంటే రాకపోవడం అని కాదు, మన ఎగ్ నెంబర్ అనేది తగ్గిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎలాగైతే మనం మన ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ పరంగా డిలే అనేది చేస్తున్నామో అలాగే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కూడా అలాగే ఉన్నాయి. మనం తినే ఫుడ్ కూడా ఏంటి అంటే ప్రీవియస్ మన పెద్దవాళ్ళ ఫుడ్ లాగా లేదు. There is so many adulterations which are happening. All these things are causing to poor oocyte quality అనమాట, and poor sperm quality also. So అందుకని along with oocyte freezing now people are even doing semen freezings also. But semen freezing అనేది usually nowadays mainly we are doing for like husband ఎక్కడన్నా వేరే ఊరు వెళ్తున్నారు, వైఫ్ ఇక్కడే ఉంది, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు, they want to go for IUIs, వాళ్ళు సెమెన్ ఫ్రీజ్ చేయించుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సెమెన్ ఫ్రీజింగ్ని మనం ఐయుఐకి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. లేదు ఏదైనా మెయిన్ కీమోథెరపీ, రేడియోథెరపీ ఉందంటే మాత్రం ప్రోయాక్టివ్గా పేషెంట్సే అడుగుతున్నారు, because now all of us are educated. వాళ్ళు ఎగ్ని కానీ ఒకళ్ళు స్పర్మ్ కానీ ఫ్రీజ్ చేసుకుంటున్నారు అనమాట. ఎగ్ ఫ్రీజింగ్, స్పర్మ్ ఫ్రీజింగ్ అనేది ఖచ్చితంగా ఈ కాలంలో మనం ఆలోచించాల్సింది. దాని ద్వారా మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అంటే మనకి నెక్స్ట్ జనరేషన్ అనేది, అవర్ బయలాజికల్ చైల్డ్ అనేది ఉండడానికి చాలా ఆస్కారం అనేది ఉంటుందన్నమాట. Thank you, viewers.